Welcome to Vaartha. నేను దేవా. గ్రూప్ వన్ పరీక్షలకు సంబంధించి సరైన పద్ధతిలో నిర్వహించలేదు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించలేదని అయితే మాత్రం telangana హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి టీఎస్పీఎస్సీ మాజీ సభ్యురాలు అలాగే brs సీనియర్ లీడర్ సుమిత్రానంద్ గారు ఉన్నారు. చెప్పండి మేడం, ఒకవైపు నుంచి హైకోర్టు ఏమో సరైన పద్ధతిలో నిర్వహించలేదంటుంది, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం మేము దీని గురించి సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్తామన్న ఆ విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. దీన్ని ఎట్లా చూస్తారు?
నిజంగా ఇది విచారకరం. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఒక్కసారి నిరుద్యోగులు మోసగించే ప్రయత్నం. ఎన్నికలకు ముందు మోసమే, ఎన్నికల తర్వాత మోసమే. ఎన్నికలకు ముందు మోసం ఏంటి అంటే ఈ నిరుద్యోగులందరినీ వెనక చేరి వాళ్లకు అశోక్ నగర్ వెళ్ళి వ్యతిరేక పాఠాలు బోధిస్తూ brs హయాంలో లక్ష అరవై మూడు వేల ఉద్యోగాలు ఇచ్చినప్పటికీ ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదని దుష్ప్రచారం చేస్తూ మరి వాళ్ళని తప్పుదోవ పట్టిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి కనుక వస్తే ఏడాది కాలంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నమ్మబలికి అక్కడ రాహుల్ గాంధీ గారిని అశోక్ నగర్ పిలిచి ఆయనతో నిరుద్యోగులతో మాట్లాడించి నమ్మించి ఎన్నికలకు ముందు మరి ఓట్లు వేయించుకున్నది. ఎన్నికల తర్వాత వాళ్ళు చెప్పినటువంటి నిరుద్యోగులకు సంబంధించి చెప్పినటువంటి ఒక్క హామీ కూడా నిరుద్యోగ భృతి అన్నారు నాలుగు వేలు ఏడాదికి. అలాగే ఏడాది లోపల డిసెంబర్ తొమ్మిది నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, ఆ విషయము లేదు. అలాగే జాబ్ క్యాలెండర్ అన్నారు, ఏది జాబ్ క్యాలెండరో ఏ ప్రకారం వాళ్ళు నోటిఫికేషన్లు విడుదల చేస్తారో ఏంటో అంతా అగమ్య గోచరం. ఈ పెట్టినటువంటి ఈ ఒక్కటి కూడా సక్రమంగా పెట్టనటువంటి పరిస్థితి. పరీక్ష ఒక్క విధ పరీక్ష నిర్వహణ లోపం, నిర్వహణలో లోపాలు, అనేక లోపాలు, ఒక్కటి కాదు. స్త్రీ పురుషులకు వేర్వేరు సెంటర్లు ఎట్లా పెడతారు? ఏ పరి ఎక్కడ ఉంది పరీక్ష, ఏ పరీక్ష విధానంలో ఇది ఉంది? ఒకటి. వరుస నెంబర్లు ఎట్లా క్వాలిఫై అయితే ఎట్లా ర్యాంక్లో ఉంటాయి? ఒకే సెంటర్ వాళ్ళు ఎట్లా అధిక సంఖ్యలో క్వాలిఫై అవుతారు? తెలుగు మీడియం వాళ్ళు ఎందుకు తక్కువ సంఖ్యలో క్వాలిఫై అయినని జడ్జి గారు అడిగినటువంటి ప్రశ్నకు వీళ్ళ సమాధానం ఇంత దారుణంగా ఉంటుంది. telangana భాష సరిగ్గా ఉండదట. ఈ ఈ భాషను అవమానించే విధంగా వీళ్ళ వాదనలు, దుర్మార్గమైనటువంటి వాదనలు. అటు పరీక్ష నిర్వహణలోనూ అడుగడుగున లోపాలు, అలాగే పరి మూల్యాంకనంలోనూ అడుగడుగున లోపాలే. మరి ఇవన్నీ వెరసి జడ్జిమెంట్ ప్రతి అంశాన్ని కూడా తప్పుపడుతూ గతంలో టీఎస్పీఎస్సి brs హయాంలో టీఎస్పీఎస్సిలో ఒకసారి పేపర్ లీక్ జరిగింది. ఆ తప్పిదాన్ని వెంటనే టీఎస్పీఎస్సి గుర్తించి, ఎవరిచ్చిన ఇది కాదు, నిఘా వ్యవస్థ ద్వారానో మరో ద్వారానో గుర్తించి మేము వెంటనే ప్రభుత్వానికి తెలియజేయడం, మేము రిపోర్టు చేయడం, ఫిర్యాదు చేయడం ఈ విషయంలో ప్రభుత్వం నాటి కేసీఆర్ గారి ప్రభుత్వం ఈ పరీక్షను రద్దు చేయడం చూసిన విషయమే. విద్య నిరుద్యోగులు అన్యాయానికి గురి కావద్దని చెప్పేసి ఆలోచన కేవలం ఆ తప్పిదం. తర్వాత ఇంకొకసారి ఇదే కాంగ్రెస్ జస్ట్ కేవలం బయోమెట్రిక్ పెట్టలేదు గ్రూప్ వన్లో అనేటువంటి ఒకే ఒక సాకు చూపించి పరీక్ష రద్దు కోరుతూ కోర్టుకు వెళ్ళడం, ఇట్లా అప్పుడు అడ్డుకోవడం, ఇప్పుడు మరి ఆ బయోమెట్రిక్ వాళ్ళు కూడా పెట్టలేదు. అలాగే పరీక్ష నిర్వహణలోను లోపాలు, అలాగే మూల్యాంకనంలోను లోపాలు, అనేక లోపాలతో పరీక్షను కావాలని ఈ పరీక్ష దీని మీదికి ఇంకా మీ నుంచి దీన్ని కొనసాగిస్తూ కోర్టు ఏదైతే చెప్పిందో, జడ్జి గారు ఏదైతే చెప్పిండ్రో మరి దానికి కట్టుబడి పనిచేయకుండా ఇంకా దీన్ని కొనసాగించే విధంగా, దీన్ని కాలయాపన జరిగే విధంగా ప్రభుత్వం ఏదైతే చేస్తుందో నిజంగా నిరుద్యోగ పాలిట congress శాపంలాగానే వ్యవహరిస్తూ ఉన్నది. తీవ్రంగా ఖండించదగ్గ విషయం ఇది.
రైట్. అదేవిధంగా అంటే మీ పార్టీ తరపున brs పార్టీ ఫిరాయింపు పది మంది ఎమ్మెల్యేలు, అటువైపు చూస్తే కొంతమంది వెళ్ళామని చెప్తున్నారు, కొంతమంది ఇంకా ఇందులోనే కొనసాగుతున్నాము కోవట్లాగా అన్నట్టు కూడా కొంత లోపాయికారి ఒప్పందాలు ఉన్నాయి అని అయితే మాత్రం విమర్శలు వినిపిస్తున్నాయి. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇదైతే నిజంగా ప్రజలు ఏం చేయాలనో అర్థం కాదు, ఉమ్మేయడానికి కూడా పనికిరాని ఆ స్థితిలో వీళ్ళు ఏం చెప్తా ఉన్నారు, మేము చేరలేదు, ముఖ్యమంత్రి గారే స్వయంగా కండువాలు కప్పిండ్రు, కాదనలేక కప్పుకున్నాం, అవి దేవుడి కండువాలు. ఏం ముఖ్యమంత్రి గారు ఏ గుళ్ళో పూజారండి? revanth reddy గారు ఏ గుడి పూజారి? ఏ దేవుడి కండువాలు ఈ పది మంది మెడలో కప్పిండ్రు? వివిధ సందర్భాల్లో మీరు కాంగ్రెస్లో చేరినామని చెప్పలేరా? పీసీసీ ప్రెసిడెంటే స్వయంగా చెప్పిండు కదా ఈ పది మంది అభివృద్ధికి ఆకర్షితులై ఇటు చేరిండ్రు అని. నిజంగానే ఆయన అన్నట్టు అభివృద్ధికి ఆకర్షితులై చేరిండ్రు, లేదా ఈ పది మందే చెప్తున్నారు కదా ఆయా సందర్భాల్లో ప్రజల కోసం అభివృద్ధి కోసం వెళ్ళినాం, ప్రజల మేలు కోసం. ఏం మేలు జరిగింది ప్రజలకు? మీ మీ నియోజకవర్గాల్లో ప్రజలకు యూరియా కొరత లేదా? మీ మీ నియోజకవర్గాల్లో ప్రజలకు ప్రత్యేకంగా ఏం ఒనగూడిందో చెప్పండి. రైతు రుణమాఫీ మీ నియోజకవర్గాల్లో అందరూ రైతులకైందా? మీ నియోజకవర్గాలలో కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం వచ్చిందా? మీ నియోజకవర్గాల్లో రైతు భరోసా ఎగవేత లేకుండా అన్ని పంటలకు వచ్చిందా? మీ నియోజకవర్గాల్లో ప్రత్యేకంగా జరిగినటువంటి పనులేమున్నాయి, ప్రజలకు జరిగిన మేలేమున్నదో ఒక్కటి చెప్పగలరా? మరి ఎందుకు వెళ్ళినట్టు? వెళ్ళి వెళ్ళలేము అని ఎట్లా బుకాయిస్తారు? ఇది ఇది భయం కదా మీకు. ఆ ప్రజల మీదనే నమ్మకం ఉంటే ప్రజల కోసమే వెళ్ళినాం, అభివృద్ధి కోసమే వెళ్ళినామని చెప్తా ఉన్నారు కదా, అదే నిజమైతే మరి ప్రజలు మిమ్మల్ని ఎట్లా కాదంటారు? మీరు ఎటు పోతే అటు మీ తప్పకుండా మళ్ళీ మిమ్మల్ని గెలిపిస్తారు కదా బేషరతుగా. ఎందుకు ఇటు గెలిచి అటు పోవడం ఎందుకు? అటే గెలవండి, congress సింబల్ మీదనే గెలవండి, చెయ్యి గుర్తు మీదనే గెలవండి. పాపం పూజారి, ఏ గుడి పూజారో telangana ప్రజలకైతే తెలియదు revanth reddy గారు, ఆ పూజారి కప్పినటువంటి దేవుని కండువాలు ఎందుకండి నిర్భయంగా? అసలు కాంగ్రెస్కు కండువా ఉన్నదా అని ఇంకో ప్రశ్న.
ఉంటే గనక నిర్భయంగా congress కండువానే కప్పుకోండి. నూట నలభై ఏళ్ళ congress పార్టీకి ఇంతవరకు కండువానే లేనట్టున్నది. వీళ్ళు కప్పుకున్నది దేవుడి కండువానట. ఆ పూజారి గారు సీఎం revanth reddy గారు పూజారి గారట, దేవుడి కండువాలు వీళ్ళకి కప్పిండ్రట. ఎంత హాస్యాస్పదం, ఎంత సిగ్గుచేటు చెప్పుకోవడానికి లేదు. భయం ఎందుకు మీకు? ఓడిపోతామనే కదా congress పా ప్రభుత్వము అడుగడుగున విఫలం చెందింది. ఈ వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికే కదా. మరి మీరు నిజంగానే పార్టీ మారనట్టయితే మీరు brs పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలకి, congress పార్టీ చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూ brs పార్టీ చేస్తున్నటువంటి పోరాటంలో మీరెందుకు కనపడరు? ఎల్కతుర్తిలో మరి ఆ సభలో మీరెందుకు కనపడరు? అంత భారీ ఎత్తున ప్రతి కార్యకర్త దాదాపుగా పాల్గొన్నటువంటి లక్షలాది అరవై లక్షల మంది కుటుంబ సభ్యుల్లో లక్షలాది మంది పాల్గొన్నటువంటి ఆ సభలో మీరెందుకు లేరు? brs ఎల్పీ సభల్లో మీరెందుకు లేరు? మొన్న యూరియా మరి రైతులకు యూరియా అందించాలని చెప్పేసి శాసనసభ సమావేశాలకు ముందు గన్ పార్క్ దగ్గర అమరవీరుల స్థూపం దగ్గర brs చేసినటువంటి ధర్నా కార్యక్రమంలో మీరెందుకు లేరు? నిరసన కార్యక్రమాల్లో మీరెందుకు లేరు? ప్రజల పక్షాన మీరెందుకు ప్రశ్నిస్తలేరు? బీఆర్ఎస్తో పాటు మీరెందుకు లేరు? నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ బీఆర్ఎస్లో ఉంటున్నాము, brs ఎమ్మెల్యేలమని చెప్పడం అనవసరం. మీరు రాజీనామా చేయండి తక్షణం. మరి చేసి ఆ ధైర్యంతోనే ప్రజల పక్షాన్ని ప్రజలకు మేలు చేయడానికి వస్తు వెళ్ళారు కదా కాంగ్రెస్లో, నిజంగా మేలు చేయండి. కాంగ్రెస్లోనే ఉండి కాంగ్రెస్తోనే గెలిచి మేలు చేయండి.